ఇవాళ రోజు క్రిస్మస్ రోజు మీ ముందు గడపడం అంటే క్రిస్మస్ చాలా సంతోషంగా ఉంది. ఈ క్రిస్మస్ మీ అందరూ కూడా సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నా. మీరందరూ కూడా దేవుని ప్రార్థించి రానున్న సంవత్సరం అందరికీ మంచి జరగాలి అని ప్రభువుని వేడుకోవాలని చెప్పేసి మీ అందరినీ కూడా అభ్యర్థిస్తా ఉన్నా. ఖచ్చితంగా దేవుడు అందరికీ మంచి చేయమన్నాడు కాబట్టి ఆయన చెప్పిన మాట కానీ, ఆయన చెప్పిన ప్రవర్తన కానీ, అందరికీ మంచి చేయండి, అందరినీ సమాధానంగా చూడండి, ఆయన అడుగుజాడలు నడవండి అని చెప్పింది. ఆయన ఎప్పుడు కూడా మంచిగా బోధించాడు, మంచి చేయమన్నాడు కాబట్టి మీరందరూ కూడా ఆయన మార్గం ఎంచుకున్నారు కాబట్టి ఖచ్చితంగా ఆయన సూక్తులు పాటిస్తూ అందరికీ మంచి చేస్తూ సమాజానికి మంచి చేస్తూ మీరు బాగుండి మీరు బాగుపడి అందరికీ మంచి పెట్టేస్తారని చెప్పి భావిస్తూ మీ అందరికి కూడా మెరీ క్రిస్మస్, మెరీ క్రిస్మస్.